చెన్నై భామ దీపిక రంగరాజు బ్రహ్మముడి సీరియల్తో పాపులర్ అయ్యింది. తాజా ఇంటర్వ్యూలో ఆమె కార్తీక దీపం సీరియల్ అవకాశాన్ని కోల్పోవడం, రెండేళ్ల ఖాళీ గురించి ఆసక్తికర విషయాలను వెల్లడించింది. బ్రహ్మముడి సీరియల్తో తెలుగులో ఫుల్ ఫేమ్ తెచ్చుకుంది చెన్నై భామ దీపిక రంగరాజు. ప్రస్తుతం బ్రహ్మముడి సీరియల్తో పాటు పలు టీవీ షోలతో బిజీగానే ఉంది. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో దీపిక ఆసక్తికర విషయానికి తెలిపింది. దీపికా రంగరాజు మాట్లాడుతూ. కార్తీక దీపం ఛాన్స్ మొదట నాకే వచ్చింది. కానీ నాకు అప్పటికి అంత ఏజ్, అంత మెచ్యూరిటీ లేదు. నాకు అవకాశం వచ్చినప్పుడు అది కార్తీక దీపం సీరియల్ అని తెలీదు. బ్లాక్ మేకప్ వేసుకుని నటించాలి అన్నారు. ఒక మలయాళం సీరియల్ రీమేక్ అని చెప్పారు. ఇదంతా ఫోన్లోనే జరిగింది. ఆడిషన్కి రమ్మన్నారు. కానీ పేరెంట్స్ ఒక్కదాన్నే హైదరాబాద్కి వద్దన్నారు. దేవుడి దగ్గర చిట్టీలు వేశాను హైదరాబాద్కి వెళ్లాలా వద్దా అని వద్దు అని వచ్చింది. దాంతో వెళ్లలేదు. సీరియల్కి నో చెప్పాను అని తెలిపింది. గేమ్ చేంజర్ ఫ్లాప్ తర్వాత శంకర్ వెయ్యి కోట్ల సినిమా. నిర్మాతలు దొరికేశారు. యోధుడి కథతో హిట్ కొడతాడా? అలాగే తన కెరీర్ గురించి మాట్లాడుతూ. కాలేజీ అయ్యాక news రీడర్గా మూడు నెలలు చేశాను. తర్వాత ఒక సీరియల్ ఛాన్స్ వస్తే చేశాను. ఇంట్లో నేను ఈ ఇండస్ట్రీలోకి రావడం ఇష్టం లేదు. సీరియల్ చేస్తున్నప్పుడు సినిమా ఛాన్స్ వచ్చింది. అందరూ నువ్వు హీరోయిన్లా ఉంటావు సినిమాకు వెళ్లామన్నారు. కానీ అది స్టార్ట్ అవ్వలేదు. రెండేళ్లు ఏం చేయకుండా సినిమా, సీరియల్స్ ఛాన్సులు ట్రై చేశా. నేను ట్రై చేసిన సినిమాలు అన్ని వరస్ట్ అని తెలిసింది. ఆడిషన్ అవుతుంది కానీ సినిమా మొదలవ్వదు. తెలుగులో ఒక సీరియల్లో కొన్ని వారాలపాటు వేరే హీరోయిన్కి రీప్లేస్మెంట్ కావాలి అన్నారు. అప్పుడే బ్రహ్మముడి సీరియల్ వచ్చింది. దాంతో బ్రహ్మముడి సెలెక్ట్ చేసుకున్నాను అని తెలిపింది. అన్నయ్యతో మొదటి సినిమా. తమ్ముడితో చివరి సినిమా. కోట శ్రీనివాసరావు చివరి సినిమా త్వరలో. చివరకు బ్రహ్మముడి సీరియల్ ద్వారా తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చోటు సంపాదించుకున్న దీపిక, తన కెరీర్ ప్రయాణంలో ఎదుర్కొన్న సవాళ్లను, విజయాలను పంచుకుంది.